నోవహు కాలములో జలప్రళయం గతించిన తర్వాత భూమి మీద మనుషులు బహుగా విస్తరించారు, వ్యాపించారు. చూడండి, ఆదికాండము పదవ అధ్యాయము మొదటి వచనం నుండి ముప్పై రెండవ వచనం వరకు. ఈ అధ్యాయం అంతా కూడా వారి వారి గోత్రాలు, వారి వారి వంశావళులు, అంటే నోవాహు యొక్క వంశావళి నుండి జనములు విస్తరించుకుంటూ వచ్చారు. అందులో ఆఖరి వచనం చదువుతున్నాను. వారి వారి జనములలో వారి వారి సంతతుల ప్రకారము నోవాహు కుమారుల వంశములు ఇవే. జల ప్రవాహము గతించిన తరువాత వీరిలో నుండి జనములు భూమి మీద వ్యాపించెను. జల జలప్రలయము తర్వాత భూమి మీదకు విస్తరించిన జనములందరూ కూడా నోవహు వంశావళిలో నుండి వచ్చిన వారు అని ఇక్కడ వ్రాయబడింది. వారి వంశావళులు, వారి పేర్లు, వారి యొక్క ఆ యొక్క వంశావళిలో పెద్దలు అన్నీ ఇక్కడ ఈ అధ్యాయంలో పేర్లు వ్రాయబడ్డాయి. అయితే గమనించండి, జలప్రలయము తర్వాత భూమి మీద జనములు భూమి మీద వ్యాపించెను. మనుషులందరూ విస్తరించారు భూమి మీద, మనుషులందరూ విస్తరించారు. అయితే ఇది నోవహు, నోవహు కుమారులు ముగ్గురు, మొత్తం ఈ నలుగురు ద్వారా భూమి మీద మనుషులందరూ మనుష్య జాతి విస్తరించింది. మరొక మాట మీకు చెప్పాలి. యేసుక్రీస్తును గూర్చినటువంటి సత్యము, ఆయనే జీవం కల దేవుడు, ఆయనే మాట్లాడే దేవుడు అని ఈ లోకమంతటా దాదాపు ప్రతి దేశంలో యేసును గూర్చిన వార్త వినబడుతూనే ఉంది ఏదో ఒక మూల. అయితే ఇంతగా యేసుక్రీస్తును గూర్చి భూమి అందంతటా ప్రకటించబడుతూ ఉంది. ఇంకా ప్రకటించబడాల్సిన ప్రాంతాలు కూడా ఉన్నాయి. చాలా మట్టుకు భూమి మీద సువార్త వ్యాపించింది. ఎలా వ్యాపించింది అని అంటే, ఈ పరిశుద్ధ గ్రంథంలో నాలుగు సువార్తలు ఉన్నాయి క్రొత్త నిబంధనలో: మత్తయి, మార్కు, లూకా, యోహాను. ఈ సువార్తికులు తమ వారు రాసిన సువార్తల్లో యేసుక్రీస్తును గూర్చినటువంటి ప్రతి మాట చాలా మట్టుకు వ్రాయగలిగారు. అయితే ఆ నాలుగు సువార్తలు చదివి వాటిని అర్థం చేసుకొని వాటి ద్వారా రక్షణ పొంది, ఇక రక్షణ లేని వారికి పొందినవారు ప్రకటించారు. గమనించండి, అప్పుడు సువార్త వ్యాప్తి జరిగింది. మనుషులు నోవాహు కాలం దగ్గర, నోవాహు దగ్గర నుండి విస్తరించారు భూమి అందంతటా. నోవాహును బట్టి మనుషులందరూ విస్తరించారు. అయితే యేసుక్రీస్తు సువార్త భూమి అందంతటా విస్తరించాలి. మనుషులుంటే సరిపోదు, మనుషులకి ఏం కావాలంటే సువార్త కావాలి, సువార్త వ్యాపించాలి, వాక్యము కావాలి. ఏమండి, మనుషుడు బ్రతుకుతున్నాడంటే అతడికి ఖచ్చితంగా ఆహారం కావాలి. ఆహారం లేకపోతే మనుషుడు చనిపోతాడు. నేను చెప్పేది భౌతిక ఆహారం లేకపోతే చనిపోతాడు, ఓకే. మరి ఈ ఆత్మీయ ఆహారం, వాక్యము అనే ఆహారం లేకపోతే ఎంత విస్తరించినా ప్రయోజనం ఏముంటుంది? అనేక దేశాల్లో, సూడాను, భూటాను ఆ దేశాల్లో కరువుతో అనేకులు చనిపోతూ ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు కూడా. ఆహారం లేదు. అయితే భౌతిక ఆహారం లేకపోతే ఈ శరీరానికి మరణం ఉంటుంది. మరి ఆత్మ మరణం ఎప్పుడు కలుగుతుంది అంటే వాక్యము లేకపోతే. ఈ పేరే కదా, ఈ పేరులో ఈ అధ్యాయం వల్ల నాకేంటి ప్రయోజనం అనుకోకుండా దేవుని వాక్యంలో ప్రతి మాట విలువైనదే. ఆదికాండం పదో అధ్యాయం మొదటి నుండి ముప్పై రెండవ వచనం వరకు అనేకుల పేర్లు, అంటే నోవాహు యొక్క వంశావళిలో ఉన్న వారి పేర్లన్నీ వ్రాయబడ్డాయి. జాగ్రత్తగా చదివి ప్రతి పేరు కూడా ఒక ఆత్మీయ అర్థాన్ని ఇస్తుంది. కాబట్టి మన ఆత్మను, ఆత్మకు ఆహారము దేవుని వాక్యమే. ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథాన్ని చదవండి. తద్వారా ఆత్మ జీవింపచేయబడతా ఉంటుంది. ఆత్మ నరకానికి వెళ్లకుండా జీవాహారమైన ఈ వాక్యముతో పోషించబడి పుష్టిగా ఉండి ఆత్మీయ అంతరంగ పురుషుడు బలంగా ఎదిగి, నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడని పౌలు అన్నాడు. బలహీనత అంటే శరీరంలోనున్న బలహీనత, బలవంతుడంటే ఆత్మలో ఉన్న బలవంతుడు. ఆత్మీయ జీవితంలో అతడు బలవంతుడని. ఆత్మీయ జీవితం ఎలా బలపడుతుందంటే ఒకటి ప్రార్థన, రెండు వాక్యము, పరిశుద్ధాత్మ అభిషేకము, దైవ సహవాసము. ఇట్లా ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకునే అనుభవాలు ఉన్నాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, నోవాహును బట్టి మనుషులందరూ భూమి మీద విస్తరించారు. యేసుక్రీస్తుని బట్టి మనుషులందరికీ రక్షణ కలిగింది. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరికి సంపూర్ణ రక్షణ కలుగునుగాక. మనుషులు ఎంతమంది జన్మించారు, ఎంతమంది ఈ భూమి మీద ఉన్నారు అనే దానికంటే ఎంతమంది రక్షణ పొందారు అనేది ఎంతో ప్రాముఖ్యమై ఉన్నది. కాబట్టి రక్షణ పొందిన ప్రతి ఒక్కరి ద్వారా, మా ద్వారా అనేకులు ప్రతిరోజు రక్షణలోకి వచ్చినట్లుగా సహాయం చేయండి. రక్షణ సువార్త వ్యాపించబడాలి తండ్రి, మీరే సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.